ప్రజల సొత్తు జోలికి వస్తే తాట తీయండి నేనున్న ఎమ్మెల్యే సోమిరెడ్డి పొదలకూరు సత్యనారాయణ లేఅవుట్ లో ఇటీవల కొంతమంది వ్యక్తులు ఆక్రమించిన విషయం తెలిసిందే స్థానిక ప్రజలు అడ్డుకొని సర్వేపల్లి ఎమ్మెల్యే దృష్టికి వెళ్లారు తరువాత పంచాయతీ అధికారులు బోర్డు నాటారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శుక్రవారం స్థలాన్ని పరిశీలించారు అనంతరం ఆయన మాట్లాడుతూ తప్పుడు పత్రాలు సమర్పించిన పంచాయతీ సెక్రటరీ ఇప్పటికే సస్పెండ్ అయ్యారు ప్రజలకు ఉపయోగపడే స్థలం రెండు వందల ఎనభై ఆరు అంకనాలు దాన్ని కూడా వదలరా ఇప్పుడు మూడు నుండి నాలుగు కోట్ల రూపాయలు విలువ పలుకుతోంది అందులో ఇది ప్రజల సొత్తు మీ జోలికొస్తే తాట తీయండి నేనున్నానన్నారు దీంతో స్థానిక ప్రజలు ఎన్నికలలో మాట ఇచ్చిన సోమిరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు ఈ కార్యక్రమం టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్బా పట్టణ అధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు తిరుపతి పార్లమెంటు రైతు ఆర్గనైజేషన్ సెక్రటరీ కోవూరు బక్కయ్య నాయుడు సర్వేపల్లి ఏఎంసీ వైస్ చైర్మన్ వెంపులూరి అరుణ ఏఎంసీ డైరెక్టర్ పోతుగుంట రామలింగనాయుడు తెలుగు యువత ఉపాధ్యక్షుడు బ్రహ్మదేవి చంద్రశేఖర్ మంచు శ్రీనివాసుల నాయుడు పులిపాటి వెంకటరత్నం నాయుడు కోడూరు భాస్కర్ రెడ్డి కరియావుల శ్రీనివాసుల నాయుడు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు எவரு திங்கேதாங்க ஆடுக்கு பார்க்க நாலு காலையின் சார் பார்க்குறது நாலு காலேஜ் பண்ணி கொடுத்த లో అక్రమాలు పెరిగిపోయినాయి టెన్ పర్సెంట్ వదలకుండా ఇల్లీగల్గా చేసేవాడు కొంతమంది టెన్ పర్సెంట్ వదిలించి వదిలినట్టు చూపించి మళ్ళీ అమ్మేట్టు ఇది దుర్మార్గం ఇది దుర్మార్గం అంటే ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు అంకనాలు ఈ లేవుట్లో పంచాయతీకి టెన్ పర్సెంట్ వదిలింది చూపించారు ఇంక నుంచి మూడు నాలుగు కోట్లు చేస్తుంది ఇక్కడ అంటే ఎక్కడ ఓపెన్ స్పేస్ లేదు మళ్ళీ తప్పుడు పత్రాలు రాసేసి పేర్లు మార్చుకున్నారు నిన్న కోర్టు మందలిచ్చింది పంచాయతీ సెక్రటరీ రెండు రకాలుగా పంపించాడని కోర్టు మందులు ఇచ్చిన తర్వాత పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ అయినాడు ఆల్రెడీ కోర్టు ఇచ్చింది ఆల్రెడీ ఇది పంచాయతీ స్థలం కోర్టు ఇచ్చింది మళ్ళీ రికార్డులు మార్చి మళ్ళీ ఇంకొక ఇంకొక దొంగ పట్టా చూపించినారు ఏంటిది నేను ఒకటే చెప్తుండ ఎవరైనా సరే పబ్లిక్ ప్లేసులు ఆ పది శాతం ఆ పిల్లలు ఆడుకునేదానికి ఒక గుడి కట్టుకునేదానికి ఒక బడి కట్టుకునేదానికి త్రీ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ అంకణం ఎవడబ్బా సొత్తు అసలు అధికారులు ఏం చేస్తున్నారు నేను అందుకే చెప్పా ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేట్ వేయించమని చెప్పి చెప్పా కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోండి అసలు పబ్లిక్కి ఇది ఉండాలా ఆ పట్టుదాలు ఉండాలా ఇది మీ స్థలం అది ప్రజల సొత్తు అది ఎవడో ఒకడు వచ్చి తప్పుడు పనులు చేస్తా ఉంటే చూస్తా కూర్చుంటారా ఇక్కడ కానీ ఎవడన్నా అడుగు పెడితే తాట తీయండి నేను పది శాతం మీరు కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు సంపాదించుకోండి కానీ చిన్న పిల్లలు కూడా ఆడుకునేదాం లేదంటే ఎట్లా ఇది కరెక్ట్ కాదు అందుకనే నేను ఎంపీడీ ఓటి పోలీసులకి అందరికి చెప్పా వెంటనే ముందు ఎస్టిమేట్ వేయించి కాంపౌండ్ వాళ్ళు కట్టించమన్నా ఆ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం మట్టి కూడా తోలుకొని లెవెల్ చేస్తారు